So welcome back to Karthik Bio Academy YouTube channel. So dear friends, మనం ఈరోజు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి కంటెంట్ ఇంటర్మీడియట్ స్థాయి ఆబ్జెక్టివ్ బిట్స్ అనేవి తయారు చేయమని అడుగుతున్నారు. బట్ మనకున్నటువంటి టైంలో చాలా ఇబ్బంది. సో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులకు నా మనవి ఏంటంటే, ప్రస్తుతానికి ఏపీడిఎస్సిలో 15 రోజులైతే మనకి గడువు ఉంది. తెలంగాణలో రాబోతుంది డిఎస్సి. ఈ 15 రోజుల్లో ఖచ్చితంగా మీరు చదవాల్సిందే, తప్పదు. నెంబర్ 2, చాలామంది న్యూ సిలబస్, ఓల్డ్ సిలబస్ అడుగుతున్నారు. ఏదండి, తెలుగు మెథడాలజీలో, సారీ, బయాలజికల్ సైన్స్ మెథడాలజీలో మీరు సిలబస్ దగ్గర పెట్టుకొని ఆ టాపిక్ దేంట్లో ఉంటే ఏ బుక్ అయినా చదవచ్చు, ప్రాబ్లం లేదు. మరి స్కూల్ అసిస్టెంట్ వారికి ఇప్పుడు ఏపీడిఎస్సిలో ఇంటర్మీడియట్ సిలబస్ని సపరేట్ చేయడం జరిగింది. అంతకుముందు స్కూల్ స్థాయిలోనే ఉండి ఇంటర్ స్థాయి వరకు చదవమని చెప్పి చెప్పేవారు. కానీ ఇప్పుడు ఏం చేశారంటే మొత్తం మనకి స్కూల్ స్థాయి సబ్జెక్టులు ఏంటి, ఇంటర్ స్థాయి సబ్జెక్టులు ఏంటి అని చెప్పేసి సపరేట్ చేయడం జరిగింది. మరి ఈ సపరేషన్లో మనకి బాటనీ, జువాలజీ ఇంటర్మీడియట్ స్థాయి చదవాలంటే మనకి చాలా టైం పడుతుంది. కొంతమంది అభ్యర్థులకు బుక్స్ అందుబాటులో లేవు. మూడు ఏంటంటే బుక్స్ ఉన్నా కూడా మనకి చదివి అర్థం చేసుకునే టైం అంత లేదు. కాబట్టి మనకి మెంటల్ టెన్షన్ అయితే ఖచ్చితంగా స్టార్ట్ అవుతుందనేది నమ్మకం నాకుంది. ఖచ్చితంగా వస్తుంది, దాంట్లో డౌట్ లేదు. నమ్మకం ఉంటుంది నాకు, ఎందుకంటే వస్తుంది వీళ్ళకి ఖచ్చితంగా మెంటల్ టెన్షన్ చెప్పేసి. మరి ఆ మెంటల్ టెన్షన్ ఓవర్కమ్ చేయాలంటే మన దగ్గర ఏమీ లేవు ప్రస్తుతానికైతే. నాకున్నటువంటి టైం ప్రకారము నా Karthik Bio Academy యాప్లో మీకు కావాల్సినటువంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నాను. ప్రస్తుతానికి తెలుగు మెథడాలజీ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి ఆబ్జెక్టివ్ బిట్స్ అయితే అందిస్తున్నాను. మ్యాక్సిమం 80% అయిపోయినాయి. రేపు ఎల్లుండిలో అవి అప్లోడ్ చేసేస్తాను. అవి చాలా తక్కువ కాస్ట్కి పెట్టాను, 100 రూపీస్కి, అభ్యర్థుల యొక్క ఆర్థిక స్థితిని గమనించి. రెండోది ఏంటంటే, నేను చాలామంది అభ్యర్థులు సార్ ఆబ్జెక్టివ్ బిట్స్ మీరు తయారు చేయండి, కంటెంట్ కంటే ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేయటం అనేది చాలా చాలా కష్టం. ఒక పేజీ ఆబ్జెక్ట్ బిట్స్ మీరు చదవటానికి మీకు 5 మినిట్స్ పడితే ఒక పేజీ రాయటం నాకు నియర్లీ 45 మినిట్స్ తీసుకుంటుంది. ఎందుకంటే బిట్ ఆలోచించాలి, ఎటువంటి తప్పులు లేకుండా చూడాలి, కాన్సెప్ట్ ఓరియంట్లో బిట్ అందించాలంటే not a joke. చాలా చాలా టెన్షన్తో నాకు కూడా ఉంది. అందుకే మళ్ళీ కంటెంట్ బిట్స్ మనం స్టార్ట్ చేసి వాళ్ళకి ఇవ్వకపోతే ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ఉన్నాను. కాబట్టి మ్యాక్సిమం నాకు టైం అన్నప్పుడల్లా చేస్తూ ఉంటాను. ఇక 15 రోజులు ఉంది కాబట్టి 1 2 3 క్లాసులు యూట్యూబ్లో పెడతాను, మీరు చూడండి. తర్వాత యాప్లో అయితే ఈ కోర్సు తక్కువ రేటుకే ఇస్తాను, దయచేసి గమనించండి. ఇది మీరు ఏం చేస్తారంటే, ఈ వీడియో దాదాపు నాకు తెలిసి ఒక 2-3 వేల మంది చూస్తారనుకుంటున్నాను. మీరందరూ కూడా వీడియో చూసి మాకు ఆబ్జెక్టివ్ బిట్స్ కావాలంటేనే నేను యాప్లో పెట్టడానికి రెడీ అవుతాను. కాబట్టి ఒకళ్ళు ఇద్దరు అడిగితే వాళ్ళ కోసం కష్టపడడం చాలా చాలా కష్టం అండి. సో అర్థం చేసుకోండి. ఎక్కువ మంది అభ్యర్థులు ఉంటే నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ అండ్ I mean ఎక్కువ మందికి అందించాలనేటువంటి కోరిక నాకు ఉంటుంది. కాబట్టి ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేయటం ఈ టైంలో చాలా హార్డ్. That నేను వేరే నా స్కూల్ పని కావచ్చు, లేకపోతే నేను ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్గా ప్రిపేర్ అవుతున్నాను, దానికి అన్ని కారణాలు ఇవన్నీ. అసలు మనకి టైం అయితే, నాకైతే టైము ఒక 15 మినిట్స్ దొరికితే చాలా ఎక్కువ అనుకుంటున్నాను, అలాగా ఉన్నాను. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి ఏ అభ్యర్థి అయినా కూడా దయచేసి రెస్పాండ్ అవ్వండి. ఎవరికి కావాలో దయచేసి నా వాట్సాప్ నెంబర్కి నాకు కావాలి బై చేసుకుంటానని చెప్పి చెప్తే నేను రేపటి నుంచి ఒక 2-3 రోజులు లీవ్ పెట్టేసి ప్రత్యేకించి దీని మీదే కూర్చొని ఒక వారం 10 రోజుల్లో, అంటే మార్చి 15 నుంచి అనుకుంటున్నాను డిఎస్సి నేను షెడ్యూల్ అది. ఆ షెడ్యూల్ ముందు ఒక 4-5 రోజులు ముందే అవజేస్తాను. ఈలోపు మీరు చదువుతూ ఉండండి. ఈ ఆబ్జెక్టివ్ బిట్స్ తయారు చేసి మీకు వస్తుంటాయి, ఒకేసారి రావు, మీరు చదువుతూ ఉండండి, వచ్చేస్తాయి, మ్యాక్సిమం అవజేస్తాను. దయచేసి మీరు చేసిందా ఏం చేయాలి అంటే, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఏపీలో కానీ తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులకి వాళ్ళ దగ్గర ఇంటర్మీడియట్ బుక్స్ లేవని చెప్పేసి చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారు, కామెంట్లు పెడుతున్నారు. అదేవిధంగా ఈ యొక్క ఇంటర్మీడియట్ సిలబస్ ఎలా చదవాలో అర్థం కాక చాలామంది కామెంట్లు పెడుతున్నారు. ఒకవేళ చదివినా ఇది అర్థం కాలేదు సార్, ఎలా చదవాలని చెప్పేసి నన్ను మళ్ళీ కామెంట్ అడగడం జరుగుతుంది. ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఆల్రెడీ మెథడాలజీ 80% బిట్స్ అందించేసాను, 1 or 2 డేస్లో అది అయిపోతుంది. మరి కంటెంట్ కూడా చేయండి సార్ అని చాలామంది అభ్యర్థులు పాపం మనకి మ్యారేజ్ అయినటువంటి మన అక్క చెల్లెమ్మలు అందరూ కూడా అడుగుతున్నారు అనమాట. యాస్పిరెంట్స్, మాకు ఇబ్బందులు ఉన్నాయి సార్, ఇంట్లో పిల్లలు ఉన్నారు, ఇప్పుడిప్పుడు మేము చదవలేము, దయచేసి మీరు ఒక వే చూపించండి అని చెప్పి అంటున్నారు. వాళ్ళ కోసమైనా సరే కొంచెం నాకు టైం దొరికితే ఒక 2-3 రోజులు లీవ్ పెట్టేసైనా మీకు అందిద్దాం అనేటువంటి ఉద్దేశంతో అయితే ఉన్నాను. దయచేసి ఎవరైతే వీడియో చూస్తున్నారో రెస్పాండ్ అయ్యి నాకు వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టండి, మేము బై చేసుకుంటాము. చాలా తక్కువ రేటుకు పెడతాను, ప్రాబ్లం లేదు. మనం ఏదో 2000 3000 కోర్సులు పెట్టేసి లోపల ఏ కంటెంట్ ఉండకుండా అలాగా మేము యాస్పిరెంట్స్కి మోసం చేయను, నాకు అంత అవసరం లేదు కూడా. నాకున్నటువంటి జ్ఞానాన్ని పంచడమే. తెలంగాణ స్టేట్లో నా స్టూడెంట్స్కి చాలామంది ఉద్యోగాలు వచ్చాయి. ఆ సంతృప్తి నాకు చాలా ఈరోజు కూడా ఎంజాయ్ఫుల్గా ఉన్నాను అనమాట. అంటే నాకున్నటువంటి నాలెడ్జ్ని నేను ఎలాగైతే కష్టపడ్డానో కోచింగ్లు వెళ్ళకుండా, కోచింగ్కి వెళ్తే 30-40 వేలు కట్టేసమంటారు, మీరు కట్టేస్తారు, దాని తర్వాత వారం బాగా జరుగుతాయి, తర్వాత మీకు తెలుసు కోచింగ్ ఇన్స్టిట్యూట్లు వాళ్ళకి నేను వ్యతిరేకం కాదు కానీ చెప్తున్నాను. కాబట్టి తక్కువ అమౌంట్ పెడతాను, మీరు తొందరగా తీసుకోండి, బై చేసుకోండి, డైలీ అప్లోడ్ చేస్తాను. నాకు మీరు చేయాల్సిన ఒకటి ఏంటంటే ఎవరెవరు కావాలో కొంచెం కామెంట్ కానీ వాట్సాప్ అని మెసేజ్ చేయండి దయచేసి. ఇంతమంది కావాలా అనుకుంటే నేను స్టార్ట్ చేయడానికి ఒక బాగుంటుంది. ఒకరిద్దరు బై చేసుకుంటే వాళ్ళు ఒకరిద్దరు కోసం దీని మీద కూర్చునే బదులు అందరికీ ఉపయోగపడేటువంటి యూట్యూబ్ వీడియోలు చేసుకోవడం చాలా ఉత్తమం అనిపించింది నాకు. దయచేసి ఈ విషయం అర్థం చేసుకుంటారని. ఎప్పుడు కూడా ఇంత లెంతీగా నేను యూట్యూబ్ ఛానల్ స్టార్టింగ్లో ఏం చెప్పలేదు, సరే మీ ఇష్టం అది, నాకు రెస్పాండ్ అవ్వండి, ఓకేనండి. అయితే ఇక్కడ మనకి ఇంటర్మీడియట్ బాటనీ జువాలజీలో కామన్గా ఉండేటువంటి ఎన్వైర్న్మెంట్ టాపిక్ తీసుకున్నాను. దీని మీద ఆబ్జెక్టివ్ బిట్స్ కొన్ని నేను ఈరోజు తయారు చేశాను, దాన్ని ఒకసారి చూడండి ఎలా ఉన్నాయో, నచ్చితేనే మీరు ఒకసారి రెస్పాండ్ అవ్వండి, ఓకేనండి. ఇక్కడ అసలు ఆవరణ శాస్త్రం అంటే ఏంటి, ఎకాలజీ అంటే ఏంటి అని చెప్పేసి ఇక్కడ అంటున్నారు చూడండి. జీవులలోని జీవుల మధ్య భౌతిక పరిసరాలతో జీవులకు గల సంబంధాన్ని, భౌతిక అంటే జీవుల్లోని జీవుల మధ్య, ఓకే, జీవులలోని జీవుల మధ్య భౌతిక పరిసరాలతో అంటే జీవులు అనేవి భౌతిక పరిసరాలతో ఎలాగ సంబంధం కలిగి ఉండాలి, జీవులు అనేవి వాటి మధ్య సంబంధం ఏంటి, మొత్తానికి ఏంటంటే జీవులు అనేవి భౌతిక పరిసరాలతో ఏ విధంగా సహసంబంధాన్ని కలిగి ఉండాలి అని తెలిపేటువంటి బయాలజీ బ్రాంచ్ ఏంటంటే మనకి ఆవరణ శాస్త్రం లేదా ఎకాలజీ అని చెప్తాము. అంటే ఒక జీవికిను తన చుట్టూ ఉండేటువంటి ఎన్వైర్న్మెంట్కి మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని తెలియచేయటాన్ని మనం ఎకాలజీ అని చెప్తాము. ఏమైనా తప్పులు ఉంటే, చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటాయి వీడియోలో, దయచేసి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూడండి, చాలా ఇంపార్టెంట్. సో నెక్స్ట్ వన్ ఏమంటున్నారంటే మనకి ఈ బిట్ అయితే మీరు ఒకసారి చూడండి. ఈరోజు మనకి యూట్యూబ్ ఛానల్లో వస్తుంది ఇది. రేపు నుంచి యూట్యూబ్ ఛానల్ ఇవి రావు, యాప్లో ఉంటాయి. యూట్యూబ్లో మామూలుగా కాన్సెప్ట్లు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రెండో బిట్టు, ఆవరణ శాస్త్రం జీవ సంబంధ వ్యవస్థలోని ఎన్ని స్థాయిలో కూడుకుని ఉంటుంది? జీవ సంబంధ వ్యవస్థలోని ఆవరణ శాస్త్రం అసలు ఎన్ని స్థాయిలతో ఉంటుంది మొత్తం? ఎకాలజీ అనేది జీవ సంబంధ వ్యవస్థలో ఎన్ని స్థాయిల్లో, ఎన్ని స్టేజెస్లో ఉంటుందంటే 4 స్టేజెస్లో ఉంటుంది. ఓకే, అవి మేబీ బయోమ్ కావచ్చు, సముదాయాలు, జీవులు, జనాభా అవి కూడా అవుతాయి అన్నమాట. మొత్తం ఆవరణ శాస్త్రం అనేది జీవ సంబంధ వ్యవస్థలో ఎన్ని స్థాయిలతో కూడుకుని ఉంటుంది అంటే 4 స్థాయిలతో ఉంటుంది అని గుర్తుపెట్టుకోండి. తర్వాత మూడో బిట్, ఒక సంవత్సరంలో వర్షపాతం వల్ల ఏర్పడే మార్పుల ప్రభావాల వల్ల ఏమి ఏర్పడతాయి? 1 ఇయర్లో వర్షపాతం వల్ల ఏర్పడే మార్పుల, వర్షపాతం వల్ల మనకి ఏమొస్తాయి? కొన్ని మార్పులు వస్తాయి కదా, వర్షపాతాల వల్ల మార్పులు వస్తాయి. ఆ ప్రభావాల వల్ల అంటే ఆ మార్పుల ప్రభావాల వల్ల మనకి ఏమి ఏర్పడతాయి అంటే మనకి బయోమ్ అనేవి ఏర్పడుతుంది. కాబట్టి ఒక సంవత్సరంలో వర్షపాతం వల్ల ఏర్పడే మార్పుల ప్రభావాల వల్ల ఏమి ఏర్పడుతుంది అంటే బయోమ్లు. వర్షపాతం వల్ల కొన్ని చేంజెస్ వస్తాయి, ఆ మార్పుల ప్రభావాల వల్ల మనకి ఏర్పడేది బయోమ్ అనేది ఏర్పడుతుంది. తర్వాత ఎడారులు, వర్షారణ్యాలు, టండ్రాలు దేనికి సంబంధించినవి? ఎడారులు, వర్ష అరణ్యాలు, టండ్రాలు దేనికి సంబంధించినవి అంటే బయోములకి సంబంధించినవి, బయోమ్స్కి సంబంధించినవి. తర్వాత ఐదో బిట్ చూడండి, ఐదో బిట్ చూడండి. భారతదేశంలోని ప్రధానమైనటువంటి బయోమ్ ఈ క్రింది వాటిలో ఏది? భారతదేశంలోని ప్రధానమైనటువంటి బయోమ్ ఈ క్రింది వాటిలో ఏది? ఆ ఉష్ణమండల వర్షారణ్యాలు, ఆకులు రాచే అడవులు, ఎడారి సముద్ర తీర ప్రాంతము. అంటే ఉష్ణమండల వర్షారణ్యాలు, ఆకులు రాల్చే అడవులు, ఎడారి, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాలు అన్నీ కూడా మనకి బయోమ్ కిందకు వస్తాయి. బయోమ్ కిందకు వచ్చేవేంటి? ఉష్ణమండల వర్షారణ్యాలు, ఆకురాల్చే అడవులు, ఎడారి సముద్ర తీర ప్రాంతాలు. సో ఇవన్నీ ఒకసారి మీరు రాసుకోండి. ఓకే, 1 మినిట్ ఇలా రాసుకోండి మీరు.
So next one, okay, 5 bits వచ్చాయి, మళ్ళీ ఒకసారి చెప్తాను చూడండి. ఓకే, జీవులలోని జీవుల మధ్య భౌతిక పరిసరాలతో జీవులకి గల సంబంధాన్ని తెలిపే జీవశాస్త్ర విభాగం ఏంటంటే ఎకాలజీ. ఎకాలజీ జీవ సంబంధ వ్యవస్థలోని ఎన్ని స్థాయిలతో కూడుకుని ఉంటుంది? అది 4 స్థాయిలతో ఉంటుంది. అవి సముదాయాలు, జీవులు, బయోమ్లు, జనాభా. ఓకే, మూడో బిట్, ఒక సంవత్సరంలో వర్షపాతం వల్ల ఏర్పడే మార్పుల ప్రభావాల వల్ల ఏమి ఏర్పడతాయి అంటే మనకి బయోమ్లు అనేవి ఏర్పడతాయి. ఓకే, తర్వాత నాలుగో బిట్ చూడండి. ఎడారులు, వర్షారణ్యాలు, టండ్రాలు దేనికి సంబంధించినవి అంటే బయోమ్లకి సంబంధించినవి. భారతదేశంలోని ప్రధానమైనటువంటి బయోమ్ ఈ క్రింది వాటిలో ఏది? ఉష్ణమండల వర్షారణ్యాలు, ఆకులు రాల్చే అడవులు, ఎడారి, అదేవిధంగా సముద్ర తీర ప్రాంతాలు, ఇవన్నీ కూడా మనకి బయోమ్లకి ఉదాహరణ. 5 క్వశ్చన్లు వచ్చాయి. ఓకే, నేను ఆబ్జెక్టివ్ బిట్ తయారు చేసేటప్పుడు యాజ్ పర్ సిలబస్ ప్రకారము సిలబస్లో ఏదైతే ఆర్డర్ ఉందో దాన్ని టెక్స్ట్ బుక్లో తీసుకొని టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ఆర్డర్ ప్రకారమే ఆబ్జెక్టివ్ బిట్ చేస్తున్నాను. మీరు టెక్స్ట్ బుక్ చదివినా ఒకటే, ఈ ఆబ్జెక్టివ్ బిట్ చదివినా ఒకటే అన్నమాట. చాలా కష్టంతో కూడుకున్న పని. ఓకే, ఏమనుకోవద్దండి, ఎన్నిసార్లు చెప్తున్నాను. ఓకే, నెక్స్ట్ వచ్చేసి సిక్స్త్ వన్ చూడండి. ఓకే, సిక్స్త్ వన్ చాలా చాలా ఇంపార్టెంట్. ఒక జీవి దాని ఆవాసంలో మనుగడకు, ఒక జీవి దాని ఆవాసంలో మనుగడకు ప్రత్యుత్పత్తికి తోడ్పడే స్వరూప సంబంధ, శరీరధర్మ సంబంధ, ప్రవర్తన సంబంధ లక్షణాలు అని దేనిని పేర్కొంటారు? ఒక జీవి దాని ఆవాసంలో హ్యాబిటేట్లో మనుగడకు, ఒక జీవి దాని ఆవాసంలో మనుగడకు ప్రత్యుత్పత్తికి తోడ్పడే స్వరూప సంబంధ, శరీరధర్మ సంబంధ, ప్రవర్తన సంబంధ లక్షణాలు అని దేనిని పేర్కొంటారు? మొక్కల యొక్క అనుకూలనాలు. మొక్కల యొక్క అనుకూలనాలు. 2, మందమైనటువంటి అవభాసిని ఉంటుంది. బాష్పోత్సేక వేగాన్ని తగ్గించడం కోసం దిగబడిన పత్రరంధ్రాలు కలిగిన మొక్కలు ఏవి? యాక్చువల్గా ఎడారి మొక్కల్లో మనకి వాటర్ ఎవాపరేట్ కాకపోవటానికి అంటే ట్రాన్స్పిరేషన్, బాష్పోత్సేకాన్ని తగ్గించడం కోసం ఎడారి మొక్కలు అనేవి మందమైన అవభాసిని కలిగి ఉంటాయి. అదేవిధంగా దిగబడిన పత్రంధ్రాలు కలిగిన మొక్కలు ఏంటంటే మనకి ఎడారి మొక్కలు. ఓకే, ఎడారి మొక్కల్లో లక్షణాలు ఏంటో అడగవచ్చు కాబట్టి మందమైన అవభాసిని కలిగి ఉంటుంది. బాష్పోత్సేక వేగాన్ని తగ్గించడం కోసం ఏముంటుంది? దిగబడిన పత్రరంధ్రాలు కలిగిన మొక్కలు అనేవి ఉంటాయి. ఓకే, తర్వాత ముఖ్యమైన విషయం ఏంటంటే ఏదైనా మ్యాచింగ్ ఇచ్చినప్పుడు నేను డైరెక్ట్గా ఆన్సర్ ఇస్తున్నాను, దయచేసి గమనించండి. ఏ బిట్ అయినా డైరెక్ట్గా మీకు ఆన్సర్ ఇచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి, రైజోఫోరా మ్యాంగ్రూవ్ మొక్క కదా. సముద్ర తీర ప్రాంతాల్లో పెరిగే మొక్కలకు ఉదాహరణ రైజోఫోరా అవుతుంది. ఎండలో పెరిగే మొక్కలు వచ్చేసి హీలియోఫైట్లు అంటాము. నీడ ప్రాంతాల్లో పెరిగే మొక్కలను సియోఫైట్లు అంటాము. ఎడారి మొక్క ఏంటంటే ఒపన్షియా. సముద్ర తీర ప్రాంత మొక్కలు ఏంటి? రైజోఫోరా. ఎండలో పెరిగే మొక్కలు ఏంటి? హీలియోఫైట్లని. నీడ ప్రాంతంలో పెరిగే మొక్కలు సియోఫైట్లని. ఎడారి మొక్క వచ్చేసి మనకి ఓపన్షియా అవుతుంది. రెండోది ఈ మొక్కలు ఉదాహరణ అనమాట. రెండు, నైన్త్ బిట్ చూడండి ఒకసారి. నైన్త్ బిట్ చూడండి. నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలు, లగ్నీకరణ చెంది నీటిపై తేలే పత్రాలు గల మొక్కలు, పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండేటువంటి మొక్కలు, నీటిలో మునిగి ఉండి లగ్నీకరణం చెందిన మొక్కలు. లగ్నీకరణము చెందిన మొక్కలు. ఒక్కొక్కటి కొంచెం మిస్టేక్స్ ఉన్నా మీరు ఒకసారి గమనించండి. నేను చెప్పి మ్యాక్సిమం 90% మిస్టేక్ ఉండదు. ఒకసారి మీరు చూడండి. ఏమైనా మిస్టేక్స్ ఉన్నా కామెంట్ చేయండి, మళ్ళీ రిప్లై చేస్తాను. ఓకేనా? నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలకి పిస్టియా, లెమ్నా, సాల్వినియా. ఈ పిస్టియా మీద ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా బిట్ ఫ్రేమ్ చేస్తాడు. నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలు పిస్టియా, లెమ్నా, సాల్వినియా. లగ్నీకరణ చెంది నీటిపై తేలే పత్రాలు గల మొక్కలు నింఫియా, విక్టోరియా, రిజియా. పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండేటువంటి మొక్కలు హైడ్రిల్లా యుటిక్లేరియా. నీటిలో మునిగి ఉండి లగ్నీకరణ చెందిన మొక్కలు, నీటిలో మునిగి ఉండి లగ్నీకరణ చెందిన మొక్కలు వ్యాలిస్నేరియా. ఇవి మొక్కల గురించి ఎగ్జాంపుల్ ఏమన్నా ఎగ్జామ్లు ఇవ్వచ్చు కాబట్టి మీరు ఎగ్జాంపుల్ ఏ ఎగ్జామ్ మన ఇంటర్మీడియట్ స్థాయిలో ఎగ్జామ్లో అడిగాడంటే అది ఖచ్చితంగా ఎగ్జాంపుల్స్ మీదే బిట్ ఫ్రేమ్ చేయడానికి అవకాశం ఉంటుంది. పిస్టియా, లెమ్నా, సాల్వినియా బైహార్ట్ చేసేయండి. నీటిపై స్వేచ్ఛగా తేలే మొక్కలు నింఫియా, విక్టోరియా, రిజియా. లగ్నీకరణ చెంది నీటిపై తేలే పత్రాలు గల మొక్కలు. ఓకే, ఇది నీటిలో మునిగి ఉండి లగ్నీకరణ చెందిన మొక్కలు వ్యాలిస్నేరియా. పూర్తిగా నీటిలో మునిగి అవలంబితంగా ఉండేటువంటి మొక్కలు హైడ్రిల్లా యూట్రిక్యులేరియా. ఇది ఒక మ్యాచింగ్. ఓకే, ఇవన్నీ ఇంటర్మీడియట్ బుక్స్లో ఉన్నాయి, మరి ఎక్కడ నేను తీసుకోను, ఓన్లీ అకాడమిక్ బుక్స్ మాత్రమే తీసుకుంటాను. ఓకేనండి. తర్వాత 10th bit చూద్దాము. 10th bit, ఉభయచర మొక్కలతో సంబంధం ఉన్నటువంటి మొక్కలు ఏంటి? అసలు ఉభయచర మొక్కలు అంటే వీటిని మనం ఎగ్జాంపుల్ ఏంటి? Sagittaria, Typha, Limnophila. Sagittaria, Typha, Limnophila మొక్కల్ని ఉభయచర మొక్కలు అంటాము. ఓకే, తర్వాత మనకి మ్యాచింగ్ చూడండి. ట్రిబ్యులస్, ఒపంచియా, అస్పరాగస్, క్యాజురైనా, గోధుమ, మొక్కజొన్న, బార్లీ అని చెప్పేసి కొన్ని ఇచ్చాడు చూడండి. దీంట్లో ట్రిబ్యులస్ అంటే మనకి అల్పకాలిక మొక్క. అల్పకాలిక మొక్కకి ఎగ్జాంపుల్ ఏంటంటే ట్రిబ్యులస్ అని. రసభరితమైనటువంటి మొక్కలు వచ్చేసి ఓపన్షియా, ఆస్పరాగస్, ఎందుకంటే వీళ్ళ యొక్క లీఫ్ స్పైన్స్తో ఉండి దాంట్లో మనకి రసభరితంగా ఉంటుందన్నమాట. రసభరితం కాని మొక్కలు వచ్చేసి క్యాజురైనా, మధ్య రకం మొక్కలు. మీసోఫైట్స్ అంటే గోధుమ, మొక్కజొన్న, బార్లీ మధ్య రకం మొక్కలు అనమాట. ఓకే, తర్వాత 12th question చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. 12th క్వశ్చన్లో మనకి ఓకే 12th question కదా. ఈ 12th క్వశ్చన్లో చరమ సంఘం అంటే ఏంటి, ఆవరణ సంబంధ అనుక్రమం అంటే ఏంటి, క్రమాంకం అంటే ఏంటి, క్రమకీయ దశలు అంటే ఏంటి అని చెప్పేసి ఇచ్చాడు. ఈ డెఫినేషన్ మ్యాచింగ్లో నేను డైరెక్ట్గా ఆన్సర్ ఇచ్చాను చూడండి. చరమ సంఘం అంటే ఏంటి? మొక్కలు పరిసరాలకు అనుగుణంగా మార్పు చెందును. ఈ మార్పులు అన్నీ చివరకు ఒక స్థిరమైన పక్వమైన సమతాస్థితికి దగ్గరగా ఉన్న మొక్కల సంఘాన్ని ఏర్పరచును. మొక్కలు అనేవి పరిసరాలకు అనుగుణంగా మార్పు చెందుతాయి. ఈ మార్పులన్నీ చివరకు ఒక స్థిరమైన పక్వమైన సమతాస్థితికి దగ్గరగా ఉన్న మొక్కల సంఘాన్ని ఏర్పరుస్తాయి. మార్పులు జరుగుతాయి. ఈ మార్పులు అనేవి ఒక సంఘాన్ని ఏర్పడడానికి సహాయపడతాయి. దీన్ని మనం చరమ సంఘం అని చెప్పొచ్చు. నెక్స్ట్, ఆవరణ సంబంధ అనుక్రమం అంటే ఏంటి? ఆవరణ సంబంధ అనుక్రమం ఒక ప్రదేశంలో క్రమానుగతంగా జాతుల సంఘటనంలో ఊహించగల మార్పులు. ఒక ప్రదేశంలో క్రమానుగతంగా జాతుల సంఘటనంలో ఊహించగల మార్పులే ఆవరణ సంబంధ అనుక్రమం. ఒక ప్రదేశంలో క్రమానుగతంగా జాతుల సంఘటనలో ఊహించగల మార్పే ఆవరణ సంబంధ అనుక్రమం అవుతుంది. నెక్స్ట్, క్రమకం. ఒకే ప్రదేశంలో వివిధ సముదాయాలు నిశ్చితమైనటువంటి క్రమంలో వరుసగా మారే విధానం. ఒకే ప్రదేశంలో వివిధ సముదాయాలు నిశ్చితమైన క్రమంలో వరుసగా మారేటువంటి విధానమే క్రమకం అని చెప్పొచ్చు. తర్వాత క్రమకీయ దశలు అంటే అనుక్రమంలోని మాధ్యమిక సముదాయాలన్నింటినీ కూడా మనం క్రమకీయ దశలు అని చెప్తాము. అనుక్రమంలోని మాధ్యమిక సముదాయాలన్నీ కూడా క్రమకీయ దశలు. ఇవి చాలా డెప్త్గా ఎక్స్ప్లెయిన్ చేయవచ్చండి. ఇక్కడ నేను టైం లేక నేను చేయట్లేదు, కానీ ఈ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తే చాలా నీట్గా వస్తుంది. మరి తప్పదు, మనకి టైం లేదు కాబట్టి ఇలా నేను కాన్సెప్ట్ చెప్పేస్తున్నాను. చర్మ సంఘం అంటే ఏంటి, ఆవరణ సంబంధ అనుక్రమం అంటే ఏంటి. అనుక్రమం అంటే ఏదైనా మనకి ఒక ప్లాంట్ అనేది అక్కడ ఉన్నటువంటి ఏదైనా ఒక ప్లాంట్ అనేది ఒక ప్లేస్ని ఆక్రమించుకోవటమే అనుక్రమం అని చెప్పొచ్చు. తర్వాత క్రమకము, క్రమక్రియ దశలు. ఓకే, నెక్స్ట్ 13th bit చూడండి. ముందుగా ఎలాంటి జీవజాతులు లేని చోట మొదలయ్యే ప్రక్రియ ఏంటి? ముందుగా ఎలాంటి జీవజాతులు లేని చోట మొదలయ్యే ప్రక్రియ ఏంటి? అనుక్రమం. అక్కడ ఒక ప్లేస్లో ఎటువంటి మొక్కలు ఉండవు, కానీ అక్కడ ఏది స్టార్ట్ అవుతుంది? అనుక్రమం స్టార్ట్ అవుతుంది. అనుక్రమం అంటే ఒక మొక్కలు ఒక కొత్త ప్లేస్ని, ఖాళీగా ఉన్నటువంటి స్థలాన్ని ఆక్రమించుకోవడం. సింపుల్గా చెప్పాలంటే దాన్ని మనం అనుక్రమం అంటాం. కాబట్టి ముందుగా ఎలాంటి జీవజాతులు లేని చోట మొదలయ్యే ప్రక్రియ ఏంటంటే మనకి అనుక్రమం అవుతుంది. ఓకే, 13th bit అది. ఒకసారి 14 చూద్దాం.
ఓకే, ఈ క్రింది వానిలో ప్రాథమిక అనుక్రమం జరిగే, ఈ క్రింది వానిలో ప్రాథమిక అనుక్రమం జరిగే ప్రదేశాలను ఉదాహరణ ఏవి? ఉదాహరణ ఏవి అంటున్నాడు. ఈ క్రింది వాటిలో ప్రాథమిక అనుక్రమం జరిగే ప్రదేశాల ఉదాహరణ ఏంటంటే చూడండి, ప్రాథమిక అనుక్రమం అంటే మొక్కలు అనేవి ఒక ప్లేస్లో ముందే వెళ్తాయి, ముందుగా ఆక్రమించేస్తాయి. ఓకే, కొత్తగా ఏర్పడిన సరస్సులు, రిజర్వాయర్లు అన్నీ కూడా ప్రాథమిక అనుక్రమము. రాతి నేలలు ప్రాథమిక అనుక్రమమే. లావా చల్లబడిన తర్వాత ఏర్పడే ప్రదేశాలన్నీ కూడా ప్రాథమిక అనుక్రమాలే. కాబట్టి ఈ క్రింది వానిలో ప్రాథమిక అనుక్రమం జరిగే ప్రదేశాలకి ఎగ్జాంపుల్ ఏమంటే కొత్తగా ఏర్పడిన సరస్సులు లేదా రిజర్వాయర్లు, రాతి నేలలు, లావా చల్లబడిన తర్వాత ఏర్పడినటువంటి ప్రదేశాలు. 14th. తర్వాత 15th చూడండి. 15th, ఈ క్రింది వానిలో ద్వితీయ అనుక్రమం జరిగే ప్రదేశాలకు ఉదాహరణ ఏది? ఈ క్రింది వాటిలో ద్వితీయ అనుక్రమం జరిగే ప్రదేశాలకు ఉదాహరణ ఏంటంటే పాడుబడిన వ్యవసాయ భూములు, చెట్లు నరకడం వల్ల నాశనమైనటువంటి అరణ్యాలు, వరదలకు గురైన నేలలు, ఇవన్నీ కూడా ద్వితీయ అనుక్రమం జరిగే ప్రదేశాలకి ఉదాహరణ. అసలు ప్రాథమిక అనుక్రమం అంటే ఏంటి, ద్వితీయ అనుక్రమం ఏంటి అనేది మీరు ఒకసారి ఇంటర్మీడియట్ బుక్స్లో ఎలాబరేట్గా చదువుకోవాలి. ఓకే, తర్వాత మ్యాచింగ్. ఇక్కడ కూడా మనకి డైరెక్ట్ ఆన్సర్ ఇస్తున్నాను చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. నీటి పరిసరాలలో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమం ఏంటి, ఏమంటాము? నీరు ఉన్నటువంటి ప్రదేశాలలో మొక్కల అనుక్రమం అంటే మొక్కలు ఆక్రమించేస్తాయి ఆ ఏరియాని, దీన్ని మనం జల క్రమాంకం అంటాము. శుష్క ఆవాసాల్లో అంటే ఎడారి ప్రాంతాల్లో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమం ఏంటంటే నీటి తక్కువగా, నీటి ఎద్దడి గల ప్రాంతాల్లో పెరిగేటువంటి ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమం వచ్చేసి జలాభావ క్రమాంకము. ఓకే, ఇక్కడేమో జల క్రమాంకము, శుష్క ఆవాసాలలో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమం వచ్చేసి జలాభావ క్రమాంకము. బంజరు భూమిలో మొదటిగా ఆవాసం ఏర్పరచుకునే మొక్కలు ఏంటి? బంజరు భూమిలో మొదటగా ఆవాసం ఏర్పరచుకునే మొక్కలే మార్గదర్శక లేదా ప్రారంభపు మొక్కలు. ఇవన్నీ కూడా సరైనవే. కాబట్టి మార్గదర్శక లేదా ప్రారంభపు మొక్కలు ఏంటంటే బంజరు భూమిలో మొదటగా ఆవాసం ఏర్పరచుకుంటాయి. అంటే ఏమి పనికిరాని భూమిలో స్టార్టింగ్లో ఇవే ఉంటాయి. శుష్క ఆవాసాలలో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమం ఏంటంటే జలాభావ క్రమాంకము. నీటి పరిసరాల్లో ప్రారంభమయ్యే మొక్కల అనుక్రమం వచ్చేసి జల క్రమాంకము. ఓకే, ఇది మొక్కల యొక్క అనుక్రమాల గురించి. తర్వాత జల క్రమంలో ప్రారంభమయ్యే మొక్కలు ఏవి, ఇది ఇంపార్టెంట్. జలం నీటి దగ్గర ఉన్నప్పుడు నీటి దగ్గర నీ జల క్రమంలో నీటి దగ్గర ఉన్నటువంటి ఆవాసాల్లో ప్రారంభ మొక్కలు ఏంటి, మొదటగా ఏ మొక్కలు పెరుగుతాయి అక్కడంటే మనకి వృక్ష ప్లవకాలు, ఫైటోప్లాంక్టన్స్ అనేవి పెరుగుతాయి. జల క్రమంలో ప్రారంభ మొక్కలు ఏవి అంటే మనకి వృక్ష ప్లవకాలు.
తర్వాత ప్రాథమిక అనుక్రమమునందు రాతి ఉపరితలంపై ఏ మొక్కలు మొదటగా పెరుగుతాయి? ప్రాథమిక అనుక్రమమునందు రాతి మొక్కలపై ఏ మొక్కలు మొదటగా పెరుగుతాయంటే లైకెన్లు అనేవి మొదటగా పెరుగుతాయి. చాలా జాగ్రత్తగా గమనించాలి. రాతి ఉపరితలాలపై ప్రాథమిక అనుక్రమనందు ఏ మొక్కలు మొదటగా పెరుగుతాయంటే లైకెన్లు అనేవి పెరుగుతాయి. తర్వాత 19th bit, జలక్రమంలో జరిగే అనుక్రమం దశలు వరుసగా ఏ చాలా ఇంపార్టెంట్. జలక్రమంలో జరిగేటువంటి అనుక్రమం జరుగుతుంది. జలక్రమంలో నీటిలో అంటే నీటి దగ్గర ప్రదేశాలలో జలక్రమంలో జరిగే అనుక్రమం దశలు వరుసగా ఉంటాయి. ఫస్ట్ ఏంటి, అక్కడ ఆ ఏరియాలో నీరు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో ముందు వృక్ష ప్లవకాలు రెడీ అవుతాయి. తర్వాత నీటిలో మునిగి ఉండే మొక్కలు పెరుగుతాయి. నీటిలో మునిగి తేలియాడే మొక్కలు పెరుగుతాయి. రీడ్ స్వాంప్ దశ పెరుగుతుంది అక్కడ. ఇది ఒక స్టేజ్ అనమాట. రీడ్ స్వాంప్ ఒక స్టేజ్, మునిగిన తర్వాత మొక్క, ఇది ఒక మొక్క దశ. తర్వాత బురద నీటి మైదానం దశ, తర్వాత స్క్రబ్ దశ, స్క్రబ్లు చిన్న చిన్న పొదలు ఏర్పడతాయి. తర్వాత అడవి భూమి దశ. ఇదంతా కూడా జలక్రమంలో జరిగే అనుక్రమం దశలని ఒక వరుసలో ఉంటాయి అన్నమాట ఇలాగా. ఓకే, తర్వాత 20th bit, ఈ క్రింది వాటిలో ఏ పరాగ సంపర్కం సహకారకాలు క్రియాశీలత తగ్గితే ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం జరుగుతుంది? ఈ క్రింది వాటిలో ఏ పరాగ సంపర్క సహకారాలు క్రియాశీలత తగ్గిపోతే, అంటే పరాగ సంపర్కాన్ని హెల్ప్ చేసేవి తేనెటీగలే కదా. పరాగ సంపర్కంలో వీటి హెల్ప్ కన్నా తగ్గిపోతే అప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక సంక్షోభం జరుగుతుందంట. ఎందుకు ఏంటో మనకి ఇంటర్మీడియట్లో ఇచ్చాడు, ఒకసారి చూడండి, తేనెటీగలు. ఓకే, నెక్స్ట్, ఈ క్రింది వానిలో ఆవరణ సంబంధ సేవలను సూచించే అంశాల్లో సరి అయింది ఏది? ఈ క్రింది వానిలో ఆవరణ సంబంధ సేవలను సూచించే అంశాల్లో సరి అయింది ఏంటి? ఈ క్రింది వాటిలో ఆవరణ సంబంధ సేవలను సూచించే అంశాల్లో సరి అయింది ఏంటంటే మనకి జీవ వైవిధ్యాన్ని రక్షించడం అనేది ఆవరణ సంబంధ సేవ. తేనెటీగల ద్వారా పరాగ సంపర్కం అనేది ఆవరణ సంబంధ సేవ. స్థానిక ఉద్యానవనాల ద్వారా సౌందర్య విలువను పెంపొందింపజేయటం కూడా ఆవరణ సంబంధ సేవ. ఇవన్నీ కూడా పైవన్నీ జీవ వైవిధ్యాన్ని రక్షించడము, తేనెటీగల ద్వారా పరాగ సంపర్కము, స్థానిక ఉద్యానవనాల ద్వారా సౌందర్య విలువను పెంపొందింపజేయడం అన్నీ కూడా ఆవరణ సంబంధ సేవలు అని చెప్పొచ్చు వీటిని, ఆవరణ సంబంధ సేవలు. ఇంకా మనకి పక్షుల ద్వారా విత్తనాల వ్యాప్తి, ఇది కూడా మనకి ఆవరణ సంబంధ సేవే. కాబట్టి ఈ క్రింది వానిలో ఆవరణ సంబంధ సేవను సూచించే అంశాల్లో సరి అయింది ఏంటంటే జీవ వైవిధ్యాన్ని రక్షించడము, తేనెటీగల ద్వారా పరాగ సంపర్కము, స్థానిక ఉద్యానవనాల ద్వారా సౌందర్య విలువను పెంపొందింపజేయటము, పక్షుల ద్వారా విత్తనాల వ్యాప్తి, ఇవన్నీ కూడా ఆవరణ సంబంధ సేవలకి సరి అయినటువంటి అంశం. ఓకే, నెక్స్ట్, 22. జీవులు ఆవాసం చేసే ప్రపంచంలోని అన్ని ఆవరణ వ్యవస్థలతో కూడిన ప్రదేశాన్ని ఏమంటాము? జీవులు ఆవాసం చేసే ప్రపంచంలోని అన్ని ఆవరణ వ్యవస్థలతో కూడిన ప్రదేశాన్ని జీవావరణం అని చెప్పొచ్చు. జీవులు ఆవాసం చేసే ప్రపంచంలోని అన్ని ఆవరణ వ్యవస్థలతో కూడిన ప్రదేశమే జీవావరణం అని చెప్పొచ్చు. ఓకే, దీన్ని బయోస్పియర్ అని చెప్పొచ్చు. మరి ఈ కింది వాటిలో నీటిలో ఉన్నటువంటి లేదా నీటి మొక్కల అనుకూలనాలో సరి అయింది ఏంటి? ఈ క్రింది వాటిలో నీటి మొక్కల అనుకూలనాలలో సరి అయినది ఏంటి? నీటిలో పెరిగే మొక్కలకి వేర్లు ఉండవు, వేరు రూట్ క్యాప్స్ ఉండవు, అవబాసిని క్యూటికల్ ఉండదు, స్టోమేటాస్ ఉండవు. అన్ని నీటి మొక్కలలో వాయుపూరిత మృదు కణజాలం ఉంటుంది. వాయువులు పూరిత మృదు కణజాలం ఉంటుంది కాబట్టి మొక్క అనేది నీటి పైన తేలియాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి నీటి మొక్కల అనుకూలనాలలో సరి అయింది ఏంటి, సరి కానిది ఏంటి అని అడగవచ్చు. కాబట్టి నీటి మొక్కల యొక్క అనుకూలనాలు అని ఇక్కడ రాశాను. ఓకే, తర్వాత ఈ క్రింది వానిలో ఎడారి మొక్కల అనుకూలనాలలో సరైంది ఏంటి? ఈ క్రింది వానిలో ఎడారి మొక్కల అనుకూలనాలలో సరైంది ఏంటి? పత్రాలు క్షీణించి పరిమాణంలో చిన్నవిగా మారుతాయి, మందమైనటువంటి అవభాసిని ఉంటుంది, మొక్కలలో దిగబడిన పత్రంధ్రాలు ఉంటాయి. అంటే పత్రాలు చిన్నవిగా ఉంటాయి, క్షీణించిపోయి మందమైనటువంటి అవభాసిని ఉంటుంది. ఎందుకు ఎడారి మొక్కల్లో బాష్పోత్సేకాన్ని కంట్రోల్ చేయాలి అంటే పత్రాలు వెడల్పుగా ఉండాలా? లేదు, చిన్నవిగా ఉండాలి. ట్రాన్స్పోర్టేషన్ ట్రాన్స్పిరేషన్ బాష్పోత్సేకాన్ని తగ్గించాలంటే లీఫ్ పైన మందమైన అవభాసిని క్యూటికల్ ఉండాలి. పత్రంధ్రాలు ఓపెన్గా ఉండకూడదు. దిగబడిన పత్రంధ్రాలు ఉంటే నీరు ఎక్కువ ఆవిరైపోదన్నమాట. కాబట్టి ఎడారి మొక్కలు అనుకున్నాలు ఇవన్నమాట. సో లాస్ట్ బిట్ చూస్తాం చూడండి, 25th bit. ఏ జీవి అయితే సార్థక అనుకూలనాలను పొంది దీర్ఘకాలికంగా పర్యావరణంలో మనుగడ సాగిస్తుందో, ఏ జీవి అయితే సార్థక అనుకూలనాలను పొంది దీర్ఘకాలికంగా పర్యావరణంలో మనుగడ సాగిస్తుందో దానిని ఈ క్రింది వాళ్ళు ఏది ప్రసాదించబడుతుంది అంటున్నాడు. ఏ జీవి అయితే సార్థక అనుకూలనాలను పొంది దీర్ఘకాలికంగా పర్యావరణంలో మనుగడ సాగిస్తుందో దానికి ఈ క్రింది వానిలో ఏది ప్రసాదించబడుతుంది అంటున్నాడు. దాన్ని మనం ధనాత్మక ప్రకృతి వరణ ఒత్తిడి, ధనాత్మక ప్రకృతి వరణ ఒత్తిడి అని గుర్తుపెట్టుకోండి. ధనాత్మక ప్రకృతి వరణ ఒత్తిడి. ఇది ఒక 25 బిట్లు నేను రాశాను. ఇలాగే మీకు రాయటానికి ప్రయత్నం అయితే చేస్తాను. దయచేసి ఈ వీడియో నాకు తెలిసి ఒక 4-5 వేల మంది చూస్తారు, ఖచ్చితంగా చూస్తారు. మీరు దయచేసి ఏం చేయాలంటే వాట్సాప్ నెంబరు థంబ్నెయిల్ మీద ఉంటుంది కాబట్టి జస్ట్ మీ పేరు, నాకు ఆబ్జెక్టివ్ బిట్స్ కావాలి సార్, ఈ 10 రోజుల్లో అవి చేసేయండి మార్చి 10 లోపని మీరు కామెంట్ పెట్టండి. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఇక అంతమంది వచ్చారని చెప్పేసి కూర్చొని రాసి మళ్ళీ యాప్లో అతి తక్కువ రేటుకి మీకు అమ్ముకోవాలన్నమాట. అమ్ముకోవడం కాదు, ఇవ్వాలి. దయచేసి మీరు బై చేసుకోండి, హెల్ప్ చేయండి. లేదు, రెస్పాండ్ కాకపోతే నేను రేపు నుంచి యాజ్ యూజువల్గా యూట్యూబ్లోకి వచ్చేస్తాను అనమాట. ఎందుకంటే ఈ 2 డేస్ కొంచెం నాకు స్కూల్లో ఎగ్జామ్స్ ప్రీ ఫైనల్ ఉండడం వల్ల, ఈరోజు బయాలజికల్ సైన్స్ రాస్తున్నారు పిల్లలు. అందువల్ల నేను నైట్ డ్యూటీ చేయడం వల్ల స్కూల్లోనే ఉండిపోయాను అనమాట. Okay, thank you, thank you and all. Thumbnail మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, don't miss. మీరు వాట్సాప్లో మీ పేరు, నాకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ ఇంటర్మీడియట్ స్థాయి కంటెంట్ ఆబ్జెక్టివ్ బిట్స్ కావాలి అని చెప్పేసి పెడితే నేను అందరికీ క్రోడీకరించి నేను రేపు నుంచి వీడియోలు షూట్ చే సారీ క్వశ్చన్ పేపర్, I mean bits అన్నీ కూడా చాలా జాగ్రత్తగా, చాలా ట్రాన్స్పరెంట్గా తయారు చేసి యాప్లో మీకు ఒక చిన్న కోర్సుగా అందిస్తాను. Thank you, thank you and all. Dear friends, నిన్న జరిగినటువంటి సైన్స్ డేలో వీళ్ళు నైన్త్ క్లాస్ విద్యార్థులు, ఎయిత్ క్లాస్ విద్యార్థులు ఉన్నారు. వాళ్ళతో నేను, ఇది బయాలజికల్ సైన్స్ ల్యాబ్. ఇతను మా ప్రిన్సిపల్ సారు, ఇతను అసిస్టెంట్ ప్రిన్సిపల్ సారు.